హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్, ఇది Comarcial Site. కరెక్ట్గా భానుగుడి జంక్షన్ సెంటర్లోనే ఈ సైట్ అయితే ఉంది. భానుగుడి జంక్షన్ సెంటర్లోనే ఈ సైట్ అయితే ఉంది, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఫ్రెండ్స్, ఈ భానుగుడి జంక్షన్ కాకినాడ అనే సిటీకి heart of the town, Kakinada సిటీకి ఒక గుండికాయ లాంటిది. అలాంటి ఏరియాలో ఈ సైట్ దొరకడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఫ్రెండ్స్, రేటు కూడా చాలా తక్కువ. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్, కొలతలు వచ్చేసరికి నలభై ఇంటూ యాభై ఐదు, రెండు వందల నలభై నాలుగు గజాలు. Super east facing site. Road ఆను దీనికి ఆనుకున్న రోడ్డు అయితే పెద్ద రోడ్డు, పెద్ద రోడ్డు. చుట్టుపక్కలన్నీ థియేటర్లు, సినిమా థియేటర్లు ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కమర్షియల్ కాంప్లెక్సెస్ ఉన్నాయి. ఇది కమర్షియల్ సైటు, కమర్షియల్ కాంప్లెక్సెస్ ఉన్నాయి. సిటీ సెంటర్ కాబట్టి వదిలొద్దు, వదలొద్దు, వదలొద్దు. ఒక్క గజం వచ్చేసరికి ఒక ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు, లక్ష యాభై వేలు చెప్తున్నారు ఒక గజం. మాట్లాడుకునే అవకాశం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం ఆలోచించొద్దు, సైట్ను వదులుకోవద్దు. రెండు కోట్ల పైనే డబ్బులు ఉంటే వచ్చేయండి వెంటనే సైట్ కోసం.